హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ క్లాసులో బేసిక్ మడతలు అనేది తెలుసుకుందాము టైలరింగ్లో. చూడండి, క్లాత్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఇటు ఎడ్జెస్ ఉంటాయి, ఈ టైం కటింగ్ అనేది వస్తుంది మనకి. కటింగ్ అనేది వస్తుంది కాబట్టి చూడండి మనం ఏ విధంగా మడత వేసుకోవాలో చూద్దాము. ఈ కటింగ్ మడతను ఈ విధంగా అయితే వేయాలండి. క్లాత్ని బట్టి మనం ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది, మడతలు అనేది వేసుకోవాల్సి ఉంటుందండి. క్లాత్ మనకి ఏ విధంగా ఉందో ముందుగా మనం చూసుకోవాలి. ఇలా మడత కనుక వేసుకున్నట్లయితే ఇది బాడీ పార్ట్ వస్తుంది. అలాగే ఈ పీస్ వచ్చేసి హ్యాండ్స్ అయితే వస్తాయండి. హ్యాండ్స్ వేయాల్సి వచ్చినప్పుడు దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు చూడండి, మడతల రెండు కూడా మన వైపు అనేది ఉండాలి. మనకు ఆపోజిట్లో ఓపెన్ సైడ్ అనేది ఉంటుంది. ఆ పక్కనున్నది మనకి హ్యాండ్స్ అనేది వస్తాయండి. కంపల్సరీగా ఈ మడతలు అనేది మనకి ప్రతిదీ మనం ఏది స్టిచ్చింగ్ చేయాలన్నా సరే ఈ మడతల మీదే ఆధారపడి ఉంటాయండి. ఒక క్రాస్ కటింగ్ బ్లౌజ్ తప్ప, క్రాస్ కటింగ్ బ్లౌజ్ మాత్రం రెండు మడతల మీద బ్యాక్ పార్ట్ తీయాలి, క్రాస్లో ఫ్రంట్ పార్ట్ అనేది తీయాల్సి ఉంటుంది. కానీ మిగిలినవన్నీ కూడా మనం ఏది స్టిచ్చింగ్ చేయాల్సినా సరే బాడీ దగ్గర నుండి, బాడీ లోన వేసుకునే పెట్టికోట్ దగ్గర నుండి డ్రెస్ కానీ, పంజాబ్ డ్రెస్ కానీ, లేదా లాస్ట్లో జెంట్స్ షర్ట్స్ అయినా సరే మనకి ఏదైనా సరే బేసిక్ మడతలు అనేది ఇవేనండి. ఈ మడతలు కనుక వేయటం మనకి తెలిసినట్లయితే మనం కంపల్సరీగా టైలరింగ్లో రాణించగలుగుతాము. ఫస్ట్ మడతలు ఇవేనండి. నేనైతే మీకు ముందుగా ఒక అంటే పెట్టికోటికి ఇదైతే నార్మల్గా అయితే నాకు ఫ్రాక్కి వచ్చిందండి, బాడీ వేయాల్సి ఉంటుంది ఫ్రాక్కి. అయితే మీకు చూపిస్తున్నాను ఏ విధంగా అయితే కొలతలు తీసుకోవాలో. మనకి 14 పొడవు వచ్చిందనుకోండి, 15 అయితే కంపల్సరీగా తీసుకోవాలి. 14 పొడవు, బాడీ పొడవు 14 ఉన్నట్లయితే 15 అయితే తీసుకోవాలండి. పైన షోల్డర్ పైన కుట్టు కొరకు తీసుకోవాలి, అలాగే కింద స్టిచ్చింగ్ చేసడం కోసం తీసుకోవాలి. మనం ఫ్రాకులకి కానీ పంజాబ్ డ్రెస్సులకి కానీ మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు నెక్లు అనేది 6 అయితే తీసుకోవాలండి. ఇలా 6 అయితే తీసుకోవాలి. 6 తీసుకోవాలని ఏమీ లేదు, వాళ్ళ షోల్డర్ బట్టి కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ చెస్ట్ని బట్టి, వాళ్ళ వెయిట్ దాన్ని బట్టి కూడా మనం బాడీని బట్టి కూడా మనం తీసుకోవాల్సి ఉంటుందండి. నేను నార్మల్గా చూపిస్తున్నాను. 6 అయితే నార్మల్గా ఉన్నవారికి అయితే చక్కగా సరిపోతుంది. అలాగే చెస్ట్ ఏదైనా సరే మనం ఈ విధంగా 4 మడతల మీద అనేది మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. చెస్ట్ 36 అయినా సరే, 30 అయినా సరే, ఏదైనా సరే టేపును 4 మడతలు వేసుకుని 4 మడతల్లో ఒక మడతకైతే మార్కింగ్ చేయాలి. ఎందుకనంటే ఆల్రెడీ మనం 4 మడతలు అనేవి 4 క్లాత్లు అనేవి హోల్డ్ చేసి పెట్టుకున్నాం. 2 మడతలు ఒకవైపుకి వస్తాయి, 2 మడతలు ఒకవైపుకి వస్తాయి. అంటే 2 మడతలు ఫ్రంట్ వైపుకి, 2 మడతలు బ్యాక్ వైపుకి, ఆ విధంగా వస్తాయి. కాబట్టి మనం ఒక మడత మీదే టేప్ అనేది మెజర్ చేసుకుంటాము. అలాగే ఖర్చు కొరకు మాత్రం కంపల్సరీగా మర్చిపోకూడదండి. ఖర్చు కొరకు 2 అంగుళాలు కంపల్సరీగా పెట్టుకోవాలి. మనం ఇటు సైడు ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో అంతే అవతల పక్క కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం పొడవు 15 తీసుకున్నాం కాబట్టి ఇవతల మడతల వైపున సేమ్ అదే విధంగా కూడా మనం అటువైపున మడతలు వేసుకుని మడత మనకి ఆపోజిట్ సైడ్లో కూడా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటన్నిటినీ కూడా కలిపేద్దామండి. స్కేల్తో ఈ విధంగా డ్రా చేసేసుకుందాం. మనం పెట్టిన చుక్కలన్నీ కూడా స్కేల్తో ఈ విధంగా అయితే డ్రా చేసేసుకుందాము. కంపల్సరీగా నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి అయితే పెట్టుకోవాలండి. నడుము దగ్గర మనం జాయింట్ ఆ విధంగానే తీసేసుకున్నాం అనుకోండి, అది ఎలాడుతా అన్నట్లు ఉంటుంది. అలా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకున్నట్లయితే రౌండ్ షేప్ అనేది వస్తుందండి. అలాగే మనం డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా డ్రెస్సులకి కింద పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ కంపల్సరీగా పైకి అనేది తీసుకోవాలండి. కట్స్ వైపున ఫ్రాకులకి కానీ డ్రెస్సెస్ కానీ ఏదైనా సరే ఏది కుట్టినా నడుము దగ్గర మాత్రం కంపల్సరీగా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోవాలి. చూడండి, నడుముకు కూడా ఇదే విధంగా సేమ్ ఫార్ములాను ఉపయోగించుకోవాలి. 4 మడతల మీద ఈ విధంగా ఫోల్డ్ చేసి పూర్తి పొడవు తీసుకుని పూర్తి లూజు తీసుకుని దాన్ని 4 మడతల మీద పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా ఇప్పుడు వీటిని రెండింటిని కూడా మనం మార్కింగ్ అయితే చేసుకుందాము. ఖర్చు మాత్రం కంపల్సరీగా తీసుకోవాల్సిందేనండి. మీకు ఆర్మ్ హోల్ క్రాస్కి 1.5 లేదా 1.25 ఈ విధంగా తీసుకుని మీ దగ్గర ఈ విధంగా ఆర్మ్ హోల్ స్కేల్ ఉంటే స్కేల్తో మార్కింగ్ చేసుకోండి. అది లేదు అంటే చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ మనం అసలు పొడవు అసలు లూజ్ తీసుకున్నాం కదా చెస్ట్, అక్కడికి మాత్రమే తీసుకోవాలండి, ఖర్చులోనికి మాత్రం తీసుకోకూడదు. ఈ విధంగా మనం మార్కింగ్ అయితే చేసేసేయాలి.
దీన్నైతే నేను మీకు కట్ చేసి ఏమి చూపించట్లేదండి, ఓన్లీ మార్కింగ్ మాత్రమే చేసి చూపిస్తున్నాను. షోల్డర్ దగ్గర వచ్చేసి ప్రక్క మెడ వచ్చేసేసి 2, 2.5, 3 ఆ విధంగా అయితే మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. వీళ్ళైతే వీనెక్ పెట్టమన్నారు. వీనెక్ వచ్చేసేసి 630 అలా పెట్టేసుకోవచ్చండి. ఈ ఓన్లీ నెక్కలు డీపులకే మాత్రమేనండి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకునేది. అదే కాలర్ నెక్కి అయితే షోల్డర్ ఫుల్ షోల్డర్ అనేది మెజర్ చేయాల్సి ఉంటుంది. ఫుల్ షోల్డర్ మెజర్ చేసినట్లయితే మనకి కాలర్ నెక్ చాలా నీట్గా అయితే వస్తుందండి. ఈ ఓన్లీ నేను 5 కానించి ఇంకా మీ ఇష్టం నెక్ ఎంతైనా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి ప్రతిదీ కూడా. మనం ఏది స్టిచ్చింగ్ చేయాల్సిన ఒక్క క్రాస్ కటింగ్ బ్లౌజ్ తప్ప మనం ఏది స్టిచ్చింగ్ చేయాలన్నా సరే మడతలు అనేది సేమ్ ప్రాసెస్, సేమ్ ఇదే విధంగా అనేది ఉంటాయండి మడతలు. ఈ విధంగా మడతలు వేయడం వల్ల మనకి ప్రతిదీ కూడా ఊరికే అలవాటు అయిపోతుంది. ఇప్పుడు నార్మల్గా మనం ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది కదా, ప్లెయిన్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి మీకు ఏ విధంగా మడత వేసేది. సేమ్ ఇలాగే మడత వేయాలి. అంటే మనకి ఇదైతే ముందులో మడత వేసింది అయితే ఫ్రాక్కి మడత వేసాను కదా, ఫ్రాక్ బాడీది. ఇదైతే బ్లౌజ్ది కాబట్టి బ్లౌజ్ది మనకి 14, 14.5 అంత మాత్రమే ఉంటుంది. చూడండి ఇప్పుడైతే మనం 14కి అయితే తీసుకుందాము. ఇలా 14 తీసేసుకుంటే ఇదేం ఫ్రంట్ పార్ట్ వస్తుంది, కిందది బ్యాక్ పార్ట్ వస్తుంది, ఈ మిగిలింది హ్యాండ్స్కి అయితే వస్తాయి. చూడండి ఇది ఫ్రంట్ పార్ట్, ఇది హ్యాండ్స్. ఇప్పుడు సేమ్గా మనం అయితే మార్కింగ్ చేసుకుందాము. బ్లౌజ్కి వచ్చేసి మనం 5.5 అయితే తీసుకుంటామండి, లేదా 5.2 అలా తీసుకుంటాము. ఆమ్ హోల్ వచ్చేసి 5.30. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకుందాము. నేను ఊరికే మీకు తెలియడం కోసమని అయితే మార్కింగ్ చేస్తున్నానండి. దీంట్లోనే షేప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది నార్మల్ బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు, అంటే నార్మల్గా క్రాస్ కటింగ్ లేని బ్లౌజ్ అనమాట. ఫస్ట్ మనకి నేర్పించేది ఈ బ్లౌజే. ఈ బ్లౌజే మనకి నేర్పిస్తారు, ముందుగా క్రాస్ కటింగ్ అయితే చూపించరు. అలాగే ఇప్పుడు ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కూడా మార్కింగ్ చేసుకుందాము.
ఈ ఓన్లీ మీకు ఏ విధంగా మెజర్ చేసుకోవాలనేది మాత్రమే చూపిస్తున్నానండి. ఈ క్లాత్ అయితే దానికి సంబంధించింది ఏం కాదు. ఈ విధంగా అయితే హోల్డ్ చేయాల్సుకుని మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసేసి మనకి హ్యాండ్స్కి అయితే వస్తుంది. ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు, ఇది షేప్ బెల్ట్. చూసారా, ప్రతిదీ కూడా మనం ఏది కట్ చేయాలన్నా సరే బాడీ ఫ్రాక్ దగ్గర నుండి, బాడీ దగ్గర నుండి అంటే పెట్టికోటు, డ్రెస్సుల కింద వేసే పెట్టికోటు దగ్గర నుండి పంజాబ్ డ్రెస్ కానీ, షర్ట్ కానీ, ప్యాంట్ కానీ ఏదైనా సరే మనకి ఈ మడతల ఆధారంగానే మనం మడత వేసుకుని కట్ చేసుకుని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మడతలకు మనం ఏ విధంగా మడత వేయాలో తెలిస్తే మనం ఏదైనా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసేయచ్చు. కటింగ్ ప్రాసెస్ అనేది తెలియాలి. చూడండి, ఈ విధంగా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది షర్ట్. ఈ షర్ట్ కూడా సేమ్ మడతల ఆధారంగానే కట్ చేస్తారు. వాళ్ళకి షోల్డర్ మెజర్మెంట్స్ కంపల్సరీగా తీసుకుంటారు కాబట్టి సేమ్ మడతల మీదే తీసుకుంటారు ఈ విధంగా. ఇప్పుడు ఫ్యాంట్స్ చూపిస్తున్నాను. యూనిఫామ్ ఫ్యాంట్స్ ఉన్నాయి కదా చూడండి, ఇవి యూనిఫామ్ ఫ్యాంట్స్. ఈ ఫ్యాంట్స్ కూడా ఈ మడతలతోనే మనం కటింగ్ అయితే చేసుకుంటాం. ఈ మడతలు అనేది వేయటం తెలిస్తే మనకి చాలా ఈజీగా అనేది స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చండి. పంజాబ్ డ్రెస్ అయినా సరే. చూడండి, ఇది ఇవి ఇంకా స్టిచ్చింగ్ చేసాను, తీసుకెళ్ళలేదండి, మీకు చూపించడానికి అయితే ఉపయోగపడుతున్నాయి ఇవి. చూడండి, ఈ డ్రెస్సులు కూడా సేమ్ మడతలే. ఈ మడతలు మనకి ఆధారం అండి. ఈ మడతలు వస్తే, ఈ మడతలు వేయటం వస్తే కనుక మనం ఈజీగా అనేది ఏ డ్రెస్లో అయినా స్టిచ్చింగ్ అయితే చేసేస్తాము. చూడండి, ప్రతిదీ ఇలా చూడండి, మడతలు, డబల్ మడతలు, ఈ మడతలు అనమాట. ఈ మడతల ఆధారంగానే మనం స్టిచ్చింగ్ అయితే చేస్తామండి. క్లాత్ ఎటువైపు వస్తుంది ఎక్కువ అనేది మనం చూసుకోవాలి. ఒక్కొక్కసారి క్లాత్ పన్నాన్ని బట్టి కూడా మనం కట్ చేయాల్సి ఉంటుందండి. ఒక్కొక్కసారి పెద్ద పన్నా వచ్చేస్తుంది, క్లాత్ అనేది తక్కువ తీసుకుంటారు అనమాట. అలాంటప్పుడు కూడా మనం కరెక్ట్గా చూసుకోవాలి. కరెక్ట్గా చూసుకుని ఎటైతే మనకి సరిపోతుందో వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్కి ఆ విధంగా అయితే మనం మెజర్ చేయాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగానే ప్రతిదీ కూడా మనం ఫోల్డింగ్లో ఈ విధంగా పెట్టేసేసుకుని ఫస్ట్ మాకు నేర్పించినది ఈ మడతలేనండి. ఈ మడతల ఆధారంగానే మనం ప్రతిదీ కూడా కట్ చేయాల్సి ఉంటుంది. ఈ మడతలతోనండి. ఈ మడతలు కనుక మీకు వచ్చినట్లయితే చాలా ఈజీగా మనం టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. చాలా సింపుల్ అండి. మీరు చిన్న చిన్న క్లాతులు అయితే కట్ చేసుకోండి. ఇంత పెద్ద పెద్ద క్లాతులు మనకి ఇంట్లో ఉండవు కాబట్టి మీరు ఏదైనా వేస్ట్ నైటీ కనుక తీసుకుని చిన్న చిన్నగా ఒక మీరు 14 అంగుళాలు తీసుకుంటున్నారు అనుకోండి, 14 ఇంచెస్ తీసుకోండి. అలాగా ఇంచెస్లో కట్ చేసుకున్నట్లయితే మనకి క్లాత్ అనేది చాలా సేవ్ అవుతుంది. లేదా పేపర్ మీద కట్ చేసుకున్నా సరే మీకు ఇంకా మంచిదండి. న్యూస్ పేపర్స్ కనుక మీకు వచ్చిన ఇంట్లోకి వస్తే న్యూస్ పేపర్స్ తీసుకుని పెద్ద పెద్దగానే కట్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. మీరు చేత్తో స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా మిషన్ మీద అయినా, ఇంట్లో మిషన్ ఉంటే మిషన్ మీద అయినా స్టిచ్చింగ్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా మడతలు అనేది వేసుకుని మనం ప్రతిదీ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. మీకైతే ఇప్పుడు వేరే క్లాత్ని కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి నాకు టైలరింగ్కి వచ్చిన క్లాతులు ఈ విధంగా మిగిలిపోయినాయండి. మిగిలిపోతే ఇంకా దీన్ని చూడండి, ఈ విధంగా చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. మీరు ఇటైనా వేసుకోండి, మీకు మీ చేతి వీలుని బట్టి ఇటైనా వేసుకోండి, ఎటైనా వేయచ్చు. చూడండి, ఈ ఫోల్డింగ్స్ రెండు మన వైపు ఉండాలి, ఆ ఓపెన్ సైడ్ అటువైపు ఉండాలి. మీకు ఇటు చూపిస్తున్నాను చూడండి, ఈ ఫోల్డింగ్స్ మనకి కుడి చేతి వైపు, ఇటువైపు ఎడమ చేతి వైపు ఓపెన్ సైడ్ అనమాట. నేను నార్మల్గా మీకు చూపిస్తున్నాను. ఒక 2 అంగుళాలు అయితే నెక్ పెట్టుకున్నాను. ఈ విధంగా గీసేసుకోవాలి. అలాగే నడుము, ఆమ్ హోలు, అలాగే రెండు నెక్కలు కూడా సేమ్గా తీసేస్తున్నానండి. మనము ప్రతి డ్రెస్ కూడా ఏ డ్రెస్ కుట్టినా సరే నడుము దగ్గర అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసినట్లయితే చక్కగా నీట్గా రౌండ్గా అనేది వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు ఆ మార్కింగ్ ప్రకారం అయితే మనం కట్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఈ కట్ చేసిన మెజర్మెంట్స్ ఏమి నేను మార్కింగ్ అయితే చేయలేదు. కాకపోతే ఇవి ఎవరికి 3 or 4 years బేబీస్కి అయితే సరిపోతుంది. ఈ విధంగా నెక్లు రెండు కూడా నేను సేమ్గా తీసేస్తున్నానండి. ఇప్పుడు కంపల్సరీగా ఆమ్ హోల్లో లోతు అనేది మనం ఏది స్టిచ్చింగ్ చేసుకున్నా సరే ఆమ్ హోల్లో లోతు అనేది కంపల్సరీగా తీయాల్సిందే. ఒక హాఫ్ ఇంచి ఆమ్ హోల్లో లోతు తీయాలి.
నేనైతే ఈ విధంగా పెట్టేసి తీస్తున్నాను. మీరైతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వేరు చేసుకున్నాక తీసుకోండి, లేకపోతే ఒక్కొక్కసారి బ్యాక్ పార్ట్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే షోల్డర్స్ రెండు కూడా ఓపెన్ చేసేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది బ్యాక్ పార్ట్, ఆమ్ హోల్లో లోతు తీసింది ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా అయితే డ్రెస్సెస్ కింద బాడీస్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. మీరు ఏదైనా క్లాత్ వేస్ట్ క్లాత్ ఉంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మీ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you, thank you so much.